అందరికీ నా పేరు రాహుల్. నేను కేబీ స్కూల్లో చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను మూడో లెసన్ బండారి బసవలోని కవి పరిచయం చెప్పబోతున్నాను. కవి పాలకుర్తి సోమనాథుడు. కాలం పన్నెండో శతాబ్దం. జన్మస్థలం జనగా జనగామ జిల్లాలోని పాలకుర్తి గ్రామం. తల్లిదండ్రులు శ్రీయాదేవి, విష్ణురామదేవుడు. రచన బ బసవన్న పురాణ చతుర్థి చతుర్వేద సారం. శైలి ఆయన రాసిన రచనలు పండిత పామరులకు అర్థమయ్యే దేవులి ఉంటాయి. ప్రత్యేకతలు తెలుగులోని స్వతంత్రం రా కావ్యం రాసిన తొలి కవి. ధన్యవాదములు.